ఆ బిడ్డ నా మాలదేవి గారా ఇవాళ నా అన్నింటికి పోతా, ఒకవేళ నా భర్తను తీసుకుని పోతా అలనాటి రోజున ఏనాడు మాత్రం ఎందుకు వచ్చినవరా అని ఆడదాన్ని సాధలేక ఏనాడు నా ఇంటికి తీసుకొచ్చినావని నా భర్తను నా అన్న అగో నా అన్న కొట్టినా నా అన్న తిట్టినా నా తోడ పుట్టినోడు కదా.
కోపతాపాలు ఎప్పటికుంటాయా?
కోపతాపాలు ఏనాడు మాత్రం ఎప్పటికుంటాయా?
ఉండయి ఉండయి.
నా చెల్లె ఏనాడు పుట్టోలో ఉన్నదాన్ని దగ్గర తీసి బుక్కడన్ను పెరుగన్నం పెట్టడా నా అన్న అనుకున్న నా బిడ్డ ఏనాడు నా మాలదేవి కన్న బిడ్డ నా మాలదేవి అన్న ఉన్నా ఇంటికైనా రామ రామో రఘు రామదేవ అయ్య రామో అయ్య రామ
రామ రామ రామ అయ్య రామ అయ్య రామ.
అరే అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘు రామ అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘు రామ వల్ల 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 ఎడుతుకున్న ఏనాడు అన్నున్న వెయ్యర వచ్చినది అన్నం పేటికైనా చెల్లె కూడా మళ్ళా ఏరవట్టే యూట్యూబ్లో పడుతుంది.
పద్ధతి ఏం కాదు.
అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘు రామ
ఆన్లో పెట్టుకుని జాబట్రా ఏమన్నా
అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘు రామ అన్నరారా లక్షపాతి రాజా అన్నరారా. అయ్యయ్యో నాన్న దయగల నాన్న నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారే, నాకన్నా ఎక్కువ నీకెవ్వరున్నారు. తోడ పుట్టిన చెల్లెనన్నా తోడ పుట్టిన అన్నా లక్షపతి రాజా
ఏంది ఏందిరా నాకు ఆరాటం ఏంది?
అన్నా ఇవాళ ఏనాడు మాత్రం నీ చెల్లెను రా.
నేను వట్టి మనిషిని కాదన్నా. అగో ఐదు గర్భ మరి ఐదు మరి ఏనాడు మాత్రం ఐదు నెలల గర్భవతి నేను.
ఐదు
ఇవాళ మన కవ్వ ఉంటే మన కయ్య ఉంటే నా బిడ్డ ఏనాడు మాత్రం గిట్టున్నదని ఐదు తీళ్ళ పలారాలు తీసుకొచ్చి నా ఒడిలోన పోసి నాకు శ్రీమంతం చేసేది నా మన కవ్వ ఉంటే గట్ల అవ్వలేదు అయ్యలేదు అన్నా. నువ్వు గట్ల ఏనాడు మాత్రం నా ఒళ్ళ పలారాలు పెట్టకుండా మంచిది. నేను గుడిసెకాడ ఏనాడు మాత్రం లేకుడిగా బతుకుతానన్నా. ఒక్క పూట నువ్వు పెరగన్న పెడితే నీ చేతి అన్నం తిని నేను నా గుడిసెకాడికి నేను నేనల్ల పోతను రా నాన్నో. అయ్యా నేనల్ల పోతను నాన్న. అయ్యో నాన్న లక్షపతి మహారాజా, అమ్మ నువ్వు తప్ప బలగమైనా లేబాయనే, నువ్వు తప్ప చుట్ట వల్ల లేబాయనే. అయ్యో నాన్న లక్షపతి మహారాజా, నేను వట్టి మనిషిని కాదన్నా, ఐదు గడియల గర్భవతి నరా అన్నా. నాన్న ఉన్నాడని ఆశపడి వచ్చిన అన్నా నాకు పలారాలు పెట్టి ఇవాళ శ్రీమంతం ఏ గుళ్ళ మంచిదే అన్నా. నీ ఇంటిలోన పెరగన్ను తీసి నీ చేత నాకు బుక్కడన్న పెడితే అన్నా, గిట్లున్న ఏ ఆడవిల్లలకైనా కానీ అవగారు ఇల్లు ఇల్లు మీద ఆశపడి వత్తరాట అన్నా. నేను అన్న ఉన్నాడా అని కాదే నాన్నో, ఆశపడి వచ్చినారా లక్షపతి, నువ్వు కాదాని లేదా అని ఎనబోకురా, నేను ఆడావిల్లాను ఉన్నానా అన్నా. అయ్యో కాళ్ళకాడ ఒరిగినాది గా బిడ్డరా, అయ్యో గా బిడ్డనా మాలాదేవినమ్మా అన్నా.
ఏ సూచనమా అన్నా, నాకు పొద్దుంటే మాపు లేదురా, మాపుంటే పొద్దు లేదురా అన్నా. ఐదు కిలో పలారాలు చేసిమని నేను అడుగుతలేను, నాకు శ్రీమంతం చేయమని నేను అడుగుతలేను అన్నా. అవ్వగారి పెరగన్నం మీద బుద్ధి పుట్టింది, పెరగన్నం కలిపి బుక్కడంత అన్నం పెడితే ఆ అన్నం తిని నేను వెళ్ళిపోతాను అన్నావు. ఏ అన్నం ఎక్కడిది? ఒకవేళ దీని గర్భాన కొడుకు పుట్టి నా గర్భాన బిడ్డ పుడితే అన్నా నీ లేకిడిదనిరా నా కొడుకు నీ బిడ్డనియ్యాలంటది, అది లేకిడి ముండ. ఒకవేళ నా భార్య గర్భాన కొడుకు పుట్టి దీని గర్భాన బిడ్డ పుడితే అన్నా నీ లేకిడిదనని ఏమందుకుందామంటది. ఏ అన్నం లేదు సున్నం లేదు రామ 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 పొట్ట మీద అడుగు పెట్టరా రామ రామ, పొట్ట మీద అడుగు పెట్టరా రామ రామ రామ. ఊరి ఒక్క తొక్కుడు తొక్కితే మూడు నెలల పిల్లము మురిగిపోవాలి, ఆరు నెలల పిల్ల అవుసిపోవాలి. ముని కూడా తొక్కుతున్నాడు రామ రామ.
అన్నా లక్షపతి రాజా, ఇవాళ తోడబుట్టిన అన్న ఉన్నాడని నేను నీ ఇంటికి వస్తే ఒకవేళ దీని గర్భాన కొడుకు పుడితే ఈ యమాన ఏనాడు నా ఇంటికి వత్తది, ఇది లేకది. ఒకవేళ దీని గర్భాన బిడ్డ పుట్టినా గాని అన్న ఏనాడు మాత్రం నీ కొడుకు చేసుకోమంటది. ఎందుకొరకని ఇది లేకిడిదా అని, అన్నం లేదు నీకు సున్నం లేదా అని నీ ఏనుగంత బాధ తీసి నా పుట్ట మీద వేసి ఊరి దొక్కుదరా అన్నా.
ఒరి అన్నా లక్షపతి రాజా, నీ పాదం ఎక్కడా అన్నా? నేను వట్టి మనిషిని కాదురా, నేను ఐదు గడియల గర్భవతిని రా అన్నా. అన్నా కోపం ఏనాడు ఎల్లకాలం ఉంటదా? నా చెల్లెకిత్తున్నదా అని దగ్గర పోతడనా అన్నా? నాకు బుక్కెడపు కూడు పెట్టడానికి ఆశపడి వచ్చినరా అన్నా. నేను భూలదన్నా, నేను జాగలదన్నా అన్నా. బుక్కడ కూడుదాన్ని రా, బుక్కడ కూడు పెట్టువంటే నీ ఏనుగంట పాదం ఇది నా పుట్ట మీద ఏతరా అన్నా. నేను ఆడవిల్లరా అన్నో, నువ్వు ఆడవిల్లరా అన్నా.
మనమెల్లరన్నా మనమెల్లరన్నా అడుగే
నువ్వు అడుగేసి దొక్కుదే నా పుట్ట మీద కాలు, ఊరి దొక్కుదే అన్నా నా గుండెల గూలిపోయే అన్నా.
కాలో ఊరి అన్నా గుండెల గోలే బాయే.
నువ్వు ఉడత మళ్ళా ఉడతనా, నువ్వు తిడతా మళ్ళా నేను తిడతనా అన్నా. నేను ఆడవిల్లరే అన్నో, నువ్వు ఆడవిల్లరే అన్నా.
ఆడవిల్లాలన్నా ఆడవిల్లాలన్నా అడుగు కొట్టినారా అన్నంటే అన్నా
నువ్వు అడగబుట్టి నువ్వు అన్నలుంటే అన్నా, నా పెట్ట పుట్టినోళ్ళే
పిల్ల కొట్టినారా కాళ్ళు మొక్కుదా అన్నా కన్నీళ్ళతోని కాళ్ళు కడుగుతా అన్నా లేకదానే అయినా చెల్లెనే ఉన్నానా
అన్నా, నా కన్నీళ్ళతోని నీ కాళ్ళు కడుగుతా అన్నా. నేను లేదాన్ని అయినా నీ చెల్లెనే ఉన్నానే అన్నా. నాకు నలుగురు అన్నలు లేరు, నాకు నలుగురు తమ్ములు లేరు. అన్నను ఇయ్యాల కొడితే ఈ అన్న కొట్టినారు ఇంకో అన్న ఇంటి పోయి అన్నా. అన్న ఏనాడు పెద్దన్న కొట్టిండ్రు అన్న, నువ్వు బుక్కడు కూడు పెట్టువారి అన్న ఇంకో అన్న దగ్గర పోయి నేను అన్న కాలు మొక్కి గద పట్టుకోరి అన్న నువ్వు తప్ప నాకు బలగ ఎవ్వరు ఉండే అని ఇంకో అన్న కాళ్ళు పట్టుకొని బుక్కడ కూడు పెట్టుకో, బుక్కడ కూడు పెడదామన్న కానీ నాకు పది మంది అన్నారు అన్నలల్లా లేరే, పది మంది తమ్ములు తమ్ములల్లా లేరు.
అన్నగాళ్ళు ఒకే గడవడ్డుకొని నువ్వు తప్ప నాకు బలగమెవ్వరు ఉండే పది మంది అన్నాలు అన్నాలల్లా లేరు పది మంది తమ్ముడు తమ్ములల్లా లేరు ఒక తల్లే గర్భాన రెండు చక్కరాయి మనం పుట్టినావే
ఒక తల్లి గర్భాన రెండు చెక్కలమాయి మనం పుట్టినామే అన్నా. ఒరి అన్నా లక్షపతి రాజా, మా చెక్కల ఇల్లు ఇది మన మన ఇల్లురా అన్నా. అన్నా ఏనాడు మాత్రం ఇవాళ కుంటి కూర తిన్నా పుట్టిన ఏనాడు ఇల్లన్నరే అన్నా అన్న కలిగని తాగినా ఇది కన్న తల్లి ఇల్లన్నరే. ఓరి అన్నా లక్షపతి రాజా నువ్వు తప్ప బలగము నాకు బలగ ఎవ్వరు మన అన్న కాళ్ళ మీద కాళ్ళ మీద ఒరిగే
రామ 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 రామ
అన్నా అన్నాను నేను ఆశపడి వచ్చిన ఒక్క మాట అనుకుంటే ఏనాడు మాత్రం అన్నా ఇలా అవ్వ ఉండే పడికి ఏనాడు అవ్వ దగ్గర చేస్తున్నాను, నాయన ఉండే పడికి నాయన దగ్గర చేస్తున్నా, నా అన్నున్నాడని ఆశపడి ఏనాడు మాత్రం అన్నం పెట్టు అని వచ్చినారా. అన్నం పెట్టు అంటే నువ్వు కాలు దూరి నీ గెలవలెల్లకూడదన్నారా అన్నో అన్నా లక్షపతి రాజా ఓ అన్నా.
అరే కుడిదల ఎలుకోలు కుమిలి కుమిలి పోకుండా అన్నా నీ భూములు అడిగచ్చాను, నీ జాగలు అడిగచ్చాను, నీ బుక్కెడు పువ్వ అయ్యో చెల్లె పుట్టోలు ఉన్నావని ఒక్క పూట పిరికడి పెడితే నా అవ్వగారి ప్రసాదం నేను తినిపోదు.
ఏ
ఇవాళ నీ అన్నింటికి పోతే ఏం పెట్టిండంటే నా అన్న కుసుండ పెట్టి బుక్కడు భోజనం పెట్టినా నేను నలుగురు చెప్పుకుందనని ఈ కంచె నీళ్ళు ఇటాడుతాను, ఆ కంచె నీళ్ళు అట్టాడుతాను. ఆడబిడ్డను కొడతా అంటే చూడు ఆ లక్ష్మీదేవి కళ్ళార చూస్తాను. అయ్యో ఎంతైనా నేను గుమ్మెడి కొర్రలు బుక్కిన గుర్రమంచోడు ఆడదాన్ని, నా ఓలే నా ఆడబిడ్డ ఉన్నదే. ఇవాళ నా భర్తను కాదా అని నేను మాత్రం అన్నం కొట్ట పోయి మాత్రం నా ఆడబిడ్డ విడదు, కానీ నన్ను కాదా అని అన్నం తెచ్చిన నన్ను కొట్టి చంపుతాడు. ఎండెనగ దరవాయ తీసుకొని పల్లెమల పెరగ మరి పర పరవన్నం పట్టుకోనైనా రామ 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 తల్లి లక్ష్మీదేవి చూడే రామ రామ. అల్లి పువ్వు ఒకటైన అర్థాలు వేరైన ఆడిదాని నడవ ఆడిదాని కెరక, ముగిలి పువ్వు ఒకటైన మోసాలు రెండైన ముగవాని నేరుమ ముగవాని కెరక. ఓ బిడ్డ నాలుదేవి గుల్లెడు ఎగురు బండెడు బొక్కర్ల కన్నా నీ అవ్వకిప్పుడు ఉంటే నా బిడ్డ పుచ్చోలో ఉన్నదాన్ని తీసుకచ్చి కొత్త తీర కట్టించి కొత్త రైక తొడిగిచ్చి అవ నీకు తల దూచి తల రెండ పూలు పెట్టి ఎల్లువానున్న కాడికి అవో ఇదో అవో ఇది చేసి నీ ఒళ్ళె పెట్టు.
అవ్వలేని బిడ్డవమ్మ రామరఘురామ. అందుకే అన్నారు అవ్వలేకపోతే ఆడదాని బతుకు మరవందం అన్నారమ్మా. అవ్వగల్ల నాడు పువ్వు అవ్వ చచ్చిపోతే పువ్వు కరువు, పాలగల్ల నాడే పాశం, పాలు లేకపోతే పాశం కరువు అన్నారు. ఇంటెనక దర్వాజ తీసుకొని కొంగు సాటున పరవన్నం పెట్టుకొని అప్పుడు చూడు ధన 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 అడ్డగోలు ఆడబిడ్డ నామాలది ఆడ ఉండవా అన్నది. అప్పుడు ఆ వదిన పిలిపి నిన్ను సాని కర్రోలు నిలబడి వెనుక చూస్తే వదిన దేవతలు కనబడి, బిడ్డ నీ అన్న కొట్టింది చూసిన, నీ అన్న తిట్టింది చూసిన, లంజే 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 అని ఒక్కొక్క మాట అంటే పేగులు తీసి పెంట వినేసినట్టు అనిపించింది.
అదే.
కానీ బిడ్డ ఒక్క మాట అన్న అన్నపాడువాడా అన్న పీడువాడా అన్న వీరమన్నాను అన్నవా? కానీ ఎందుకొరకు అంటే అగో అత్తివాడు మాత్రం మన ఇంటి మీద మన్ను రాదు. ఆడిబిడ్డ అన్నదమ్ముల శపించరాదు, ఆడిబిడ్డ శపించి పోరాదు.
ఏమన్నా ఏమన్నా
పుర్రుగాచి పుర్రుగోలే మాత్రం పుక్కెడు నీళ్లతో చేసుకుంటా.
ఏమన్నా నాకేమన్నా నువ్వు ఏం జరిగి మాట్లాడావు? ఎందుకంటే
ఓయ్యా ఆగే
బాబాయ్ చల్
ఓకేనే, అట్లా కూర్చో, అట్లా కూర్చో.
కొంచెం కొంచెం అట్లా కూర్చోపో బాబు. పైసలు
మా అయ్య పేరు వినా, నా అవ్వ పేరు వినా,
ఆగు ఆగు. మీ అవ్వ పేరేంది?
నా అయ్య పేరు వినా.
గజ నాయన.